నమస్కారం. విశ్వావసు నామ సంవత్సరం మేషరాశి ఫలితాలు. అశ్విని భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక మొదటి పాదం వారు దీనిలోనికి వస్తారు. వీరికి ఆదాయం 2, వ్యయం 14గా కనబడుతోంది. రాజపూజ్యం 5, అవమానం 7గా కనబడుతోంది. ఈ రాశి వారికి గురుడు మే 15 నుండి మూడవ స్థానమైనటువంటి మిథున్ రాశి యందు మరియు శని సంవత్సరం అంతా వ్యయస్థానమందు లోహమూర్తులుగాను ధననాశం కలగజేయుటకు రాహుకేతువులు వరుసగా మే 18 నుంచి సంవత్సరంగా తామ్రమూర్తులుగాను సామాన్య ఫలితాలు ఇచ్చేవారిగా సంచరిస్తున్నారు. వీరు చురుకైన స్వభావం కలిగి సమాజం మరియు ప్రభుత్వం నుండి ప్రయోజనం పొందడం, సంపద వృద్ధి, శీతలపానీయ వ్యాపారాలకు అధిక లాభాలు కలుగుతాయి. ఆత్మవిశ్వాసం, ఉత్సాహం, ఉద్యోగస్తులకు పదోన్నతి, వ్యాపారస్తులకి గణనీయమైనటువంటి పెరుగుదల, పురోగతి, కుటుంబ జీవితం ఆనందకరంగా ఉంటుంది. శని సంవత్సరారంభంలో పూర్వాభాద్రలో సంచరించడం వల్ల వీరికి ఆశాజనకమైనటువంటి అవకాశాలు, ఆర్థిక లాభాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో అవకాశాలు, వృత్తి వ్యక్తిగత రంగాల్లో పురోభివృద్ధి, స్థిరాస్తుల్ని వృద్ధి చేయడం లేదా వాహనాలు కొనుగోలు చేయడం వంటివి చేస్తారు. ప్రతి విషయాన్ని కష్టపడి శ్రమించి నిజాయితీతో సాధిస్తారు. శని వ్యయస్థానం సంచారం వల్ల ఇప్పటివరకు తీసుకున్న నిర్ణయాలు ప్రభావితమవుతాయి. చీకటి మార్గాల ద్వారా ధనం సంపాదించాలనే వారికి ప్రతికూల పరిస్థితులు, శత్రుబుద్ధి మరియు ఆందోళనలు కలుగుతాయి. వీరికి సంవత్సర ఆరంభం నుండి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. క్రమశిక్షణ లోపం వల్ల ధన విషయాల్లో ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, ఖర్చులపై నియంత్రణ చాలా అవసరం. ఆరోగ్య సమస్యలు, నేత్రబంధ రుగ్మతలు, విదేశీ నివాస అవకాశం, విదేశీ మార్గాల ద్వారా డబ్బు పొందే అవకాశం, అలాగే 7-11 నెలల మధ్యలో అనారోగ్యం వీరికి కలిగే అవకాశం ఉంది. వీరు ఆంజనేయ ఆరాధన చేయడం వల్ల సమస్యలకు ఉపశమనం కలుగుతుంది. వీరికి మిధున రాశిలో గురు సంచారం వల్ల సోమరితనం పెరిగి ప్రతి పని వాయిదా వేయడం, పనిచేసే చోట అధికారుల ఆగ్రహానికి లోనవడం, ధార్మిక విషయాల్లో చురుగ్గా పాల్గొంటారు. స్నేహితులు తోబుట్టువుల సహకారం ఉంటుంది. సంతోషాన్ని కలిగించే చాలా విషయాలే ఉంటాయి. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. సమస్యలు దొరికి వ్యాపారం విస్తరణ చేస్తారు. ఆదాయంలో వృద్ధి కలుగుతుంది. సామాజికంగా పలుకుబడి పురోగతి ఉంటుంది. సంతాన వృద్ధి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, శాంతి సౌఖ్యాలు విస్తరిస్తాయి. సమాజంలో వ్యక్తిగత గౌరవం అయితే ఉంటుంది.
తండ్రితో సత్సంబాలు నెలకొంటాయి. శుభకార్యాలు పూర్తవుతాయి. అలాగే 12వ నెలలో గురువు తిరోగమనం వల్ల తోబుట్టువులతో పనిచేసే చోట సహోద్యోగుల పట్ల దురుసు ప్రవర్తన వల్ల సంబంధాల్లో కొంత విభేదాలు వచ్చే అవకాశం ఉంది. రాహు సంచారం వల్ల శుభ సూచనలు, ఆకస్మిక ధనలాభాలు, దీర్ఘకాలిక సమస్యలు తీరడం, ప్రణాళికలు సజావుగా ముందుకు సాగడం, ఆర్థిక పరిస్థితి మెరుగవడం, స్నేహితుల మన్ననలు, కొత్త వ్యక్తులను కలియడం, కుటుంబ జీవితం కంటే మీ సామాజిక జీవితానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అన్ని రకాల వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలు పొందుతారు. వ్యవసాయ మరియు వ్యాపార రంగానికి విజయాలు, ఉద్యోగస్తులకి పదోన్నతి లేదా వేతన పెంపు. 5వ స్థానంలో కేతు సంచారం వల్ల సంతానం, ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, చదువులో వెనకబడ్డం, చెడు సావాసాలకు లోనయ్యే పరిస్థితి కలుగుతుంది. వీరి అదృష్ట సంఖ్య 9. గురువారి నియమాలు, దత్తాత్రేయ గురు సంబంధ ధ్యానాలు చేయడం వల్ల మేలు కలుగుతుంది.